ఒక విశ్వాసి తన భార్యకు ఉత్తరం రాస్తూ ఇలా అన్నాడంట, నేను చాలా సమస్యలో ఉన్నాను, చుట్టూ బాధలున్నాయి, కానీ నా జేబులో ఒక చిన్న నాణ్యం మాత్రమే ఉంది. అయినప్పటికీ నా గుండెలో దేవుడి పట్ల కొండంత విశ్వాసం ఉంది, అందువల్ల నేను ఆనందంగానే ఉన్నాను, నువ్వు దిగులు పడొద్దు అని రాశాడంట. మనకి ఆవగింజంత విశ్వాసం ఉంటే మనం అనూహ్యమైన దీవెనలు పొందుకోవచ్చు. ఎలాగంటే బైబిల్లో ఎలీషా అని ఒక ప్రవక్త ఉన్నారు. ఆయనకి చాలామంది శిష్యులు ఉండేవాళ్ళు. అయితే ఎలీషా ప్రవక్త శిష్యుల్లో ఒక ఆయన చనిపోవడంతో అతని కుటుంబం రోడ్డున పడింది. విధవరాలైన అతని భార్య అప్పు తీర్చలేదని తెలిసి అప్పులు వాళ్ళంతా వచ్చి వాళ్ళ ఇంటి ముందుకొచ్చి గొడవ చేస్తున్నారు. మీరు గనక అప్పు తీర్చలేకపోతే మీ ఇద్దరు కొడుకుల్ని మా ఇంట్లో పనికి పంపించండి అని వారిని బానిసలుగా తీసుకెళ్ళటానికి సిద్ధమయ్యారు. చివరికి ఇంట్లో భోజనం గడవటం కూడా ఇబ్బంది అయిన పరిస్థితులు నడుస్తున్నాయి. రోజు సమస్యలతోనే ప్రారంభమై సమస్యలతోనే ముగుస్తుంది. ఆవిడ జీవితం ఎన్నో సమస్యలతో నిండిపోయి దిక్కు తోచని స్థితిలో ఉంది. అయితే ఎలీషా ప్రవక్త ఆ వద్దకొచ్చి, అమ్మా, నేను నీకేం చేయాలని కోరుకుంటున్నావు, నీ వద్ద ఏముంది అని అడిగాడు. అయ్యా, నాకు ఏం చేయాలో తెలియట్లేదు, కానీ కుండలో కొంచెం నూనుంది అని ఆవిడ బదులిచ్చింది. వెళ్ళి నీకు తెలిసిన వారి అందరి వద్ద వెళ్ళి వంట పాత్రలు అరువు తెచ్చుకో, వాటిలో నూనెను పోయటం ప్రారంభిస్తే ఆ పాత్రలన్నీ నూనెతో నిండిపోతాయి. ఆ నూనె అంతా అమ్మి అప్పులు తీర్చుకొని మిగిలిన దాంతో నీవు నీ పిల్లలు బ్రతకమని ఎలీషా చెప్తారు. ఆమె అలాగే చేసింది. అవమానంతో జీవించవలసిన ఆమెను, ఆమె కుటుంబాన్ని దేవుడు చాలా అనూహ్యంగా స్వాభిమానంతో, సమృద్ధితో, ప్రశాంతత వైపుకు దేవుడు నడిపించాడు. నీ వద్ద ఏముంది అని ఎలీషా అడిగిన ప్రశ్నకు, నా వద్ద అన్ని సమస్యలేనయ్యా, నేనేం చేయమంటావు, నా వద్ద ఏమీ లేదు అని ఒకవేళ ఆవిడ కనుక జవాబు ఇచ్చినట్టయితే కనుక అక్కడ అద్భుతం ఖచ్చితంగా జరిగేది కాదు. కానీ నా వద్ద కొంచెం నూనె ఉంది అన్న ఆమె జవాబే పరిస్థితినంతా దేవుడు మార్చడానికి దోహదమైంది. మరో విధంగా చెప్పాలంటే, ఎన్ని బాధల్లోనూ నా వద్ద ఆవగింజంత విశ్వాసం ఉంది అని ఆవిడ పరోక్షంగా చెప్పింది. ఆ ఇంట్లో అప్పుల బాధలు, పూట గడవటానికి కూడా ఇబ్బంది, ఒంటరితనం, బెదిరింపులు, నిస్సహాయత, భరించలేని ఒత్తిడి, చుట్టూ అంధకారమే, శూన్యమే తప్ప ఆవిడ జీవితంలో ఏ మాత్రం ఆశ లేని పరిస్థితుల్లో ఆమెకున్న ఆవగింజంత విశ్వాసమే ఆశీర్వాదాలకు ద్వారం తెరిచింది. జీవితంలో ఏమున్నా లేకున్నా దేవుడు నాకు పీల్చుకోవటానికి గాలిచ్చాడు అన్న సంతృప్తి, కృతజ్ఞత కలిగిన విశ్వాసమే దేవుని అద్భుతాలకు కారణమవుతాయి. ఆ విధవరాలకున్న ప్రధాన సమస్య డబ్బు లేకపోవటం. కానీ ఆమెకున్న అతి గొప్ప ఆశీర్వాదం ఆమెలోని ఆవగింజంత విశ్వాసమే. చనిపోయిన నా భర్త భక్తిపరుడు అని ఆమె ఎలీషాకు చెప్తుంది. ఆ భర్త విశ్వాస జీవితాన్ని బట్టి దేవుడు తన కుటుంబాన్ని అన్ని సమస్యల నుండి ఖచ్చితంగా గట్టెక్కిస్తాడని ఆమె విశ్వాసమే ఆమెకు దారి చూపించింది. వ్యక్తులుగా మనం ఏమీ చేయలేకపోవచ్చు, కానీ విశ్వాసులుగా మనం మహాబలవంతులం. దేవుడు తీర్చలేని కొరతలు, పరిష్కరించలేని సమస్యలు, కూల్చలేని అడ్డుగోడలు తమ జీవితంలో ఉండవని విశ్వాసి ఖచ్చితంగా తెలుసుకోవాలి. చైనాలో మిషనరీగా గొప్ప పరిచర్య చేసిన హడ్సన్ టేలర్ ఇంగ్లాండ్లోని తన భార్యకు ఒకసారి ఉత్తరం రాస్తూ, చుట్టూ బోలెడు సమస్యలున్నాయి, జేబులో ఒక చిన్న నాణ్యం మాత్రమే ఉంది, కానీ నా గుండెలో దేవుడి పట్ల కొండంత విశ్వాసం ఉంది, అందుకే నేను ఆనందంగా ఉన్నాను, నువ్వు దిగులు పడమాకు అని రాశాడంట. కొండంత అవసరం లేదు స్నేహితుడా, ఆవగింజంత విశ్వాసంతో నువ్వు లోకాన్ని ఎదుర్కోవచ్చు. ఎందుకంటే యేసు ప్రభు చేయటానికి సమర్థుడు కాబట్టి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.